గల కారణం ఏమిటంటే ఆయన తన సర్వాన్ని నీకు అనుగ్రహించడానికి. ఈ రోజున ప్రభునందు ప్రియమైన వారలారా, నీవు నమ్ముకున్న దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు, మనము నమ్ముకున్న దేవుడు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన నీతిమంతుడు, ఆయన దయగలిగిన వాడు, కృపా సత్య సంపూర్ణుడు, విసర్జించని దేవుడు, చేర్చుకును దేవుడు. ఈ దేవుడు ఈరోజు రాత్రి కాలము నుండి వేకువ జాము వరకు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలను నవ్వించి చెప్పవచ్చు, కొన్ని విషయాలను మీతో ముచ్చటించి చెప్పవచ్చును, కొన్ని విషయాలు గద్దించి ఇది మీతో చెప్పవచ్చును. ఏ మాటలైనా ఈ దేవుని మాటలు నిన్ను రక్షించాలన్నదే ఒక ఉద్దేశం. నిన్ను నిజమైనటువంటి ఆయన సత్యములో నడిపించాలన్నదే ఆయన ఉద్దేశం. నిజముగా నీకు మేలు కలుగు చేయుటయే ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం. నిజముగా.